హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజైతే సండే అని చెప్పేసి మటన్ తెచ్చుకున్నాం అనమాట. ఆ మటన్ కర్రీ నా స్టైల్లో ఎలా వండాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మటన్ వాష్ చేసుకొని, మటన్ ఎక్కువ అయితే వాష్ చేసుకో వాష్ చేసుకోవద్దు ఎప్పుడైనా, వన్ టైం అలా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత అందులో పసుపు పసుపు కారం, కొంచెం అల్లం వేసేసుకొని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకొని ప్యాన్ పెట్టేసి ఆయిల్ పోసేసి అందులో అయితే ఆనియన్స్ వేసేసుకున్నాను. ఆనియన్స్ ఇంకా పుదీనా కూడా వేసుకున్నాను. వేసుకొని అవి రెండు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ ముందు మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా మటన్, ఆ మటన్ అయితే అందులో యాడ్ చేసేసుకున్నా. యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే దాన్ని ఆయిల్లో ఫ్రై చేయాలి. మటన్ మొత్తం ఆయిల్లో ఫ్రై చేసుకున్నా. ఫ్రై చేసుకొని అందులో వన్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నా. వన్ స్పూన్ సాల్ట్ వేసాను ఫ్రెండ్స్, సారీ. సాల్ట్ వేసేసుకొని తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మూత పెట్టి అయితే కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకున్న తర్వాత అందులో వాటర్ అనేవి బయటకు వస్తాయి కదా, ఆ టైం వరకు కుక్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని అందులో కొన్ని టమాటోస్ యాడ్ చేసుకోవాలి. టమాటో యాడ్ చేసుకొని టమాటో మగ్గిపోయిన తర్వాత ఫస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని వాటర్ అందులో పోసేసుకోవాలి, మటన్లో పోసేసుకోవాలన్నమాట. మటన్లో పోసేసుకున్న తర్వాత మటన్ అయితే ఇక మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అట్లా మూత పెట్టేసి వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత కలుపు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు అయితే మటన్ని కుక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాలు మటన్ని కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మూత తీసి చూసి మళ్ళీ మూత అయితే పెట్టేశాను. మా హస్బెండ్ అయితే ఏదో వీడియో ట్రై చేస్తున్నారనమాట. చూసారు కదా, కొంచెం మటన్ కుక్ అయిపోయింది కదా. కుక్ అయిపోయిన తర్వాత అయితే కొంచెం వన్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాను. అలానే కొత్తిమీర కూడా వేసుకున్నా. వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మళ్ళీ ఉడకనిచ్చేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే మనకు వేడి వేడిగా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఆ తర్వాత ఇక మా పిల్లలు అసలు ఆగుతలేదు, ఆకలి ఆకలి అంటున్నారు. అప్పటికే లేట్ అయిపోయింది ఇయర్ అని చెప్పేసి అందరం అయితే ఒక దగ్గర కూర్చున్నాం అనమాట. కూర్చొని మా పిల్లలకి సర్వ్ చేస్తూ ఉంటే మా పాప వచ్చేసి మమ్మీ నాకు బోన్ కావాలి బోన్ కావాలి అని అంటుంది. ఫస్ట్ టైం తను నన్ను బోన్ అడగడము, అలా అడుగుతుంది. అయితే వాళ్ళకి అందులో ఎక్కడ బోన్ ఉందని చేసి పెడుతున్నా. మా బాబుకి పెట్టేస్తే మా బాబు ఏం మాట్లాడితే సైలెంట్గా అయితే కూర్చున్నాడు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇలా సింపుల్గా చేసుకొని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.